కాకినాడ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలం దుగ్గుదూరు పల్లెగూడెం సమీపంలో దొరల శ్మశానంలో నిర్మించినటువంటి సీసీ రోడ్డు నిర్మించి 4 నెలల కాకముందే రోడ్డు బీటలు వారింది. ఇరువైపులా గ్రావెల్ బెరము లేకపోవడంతో పాదచారులు ప్రమాదం బారిన పడుతున్నామన్నారు. రోడ్డుకు వెయ్యమని అధికారులను అడుగుతుంటే ఎవరూ స్పందించడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో చిట్టిబాబు, చంద్రరావు, శ్రీను పాల్గొన్నారు.
నమస్తే అండి. కాజులూరు మండలం అండి, దుగ్గుదూరు శివర పల్లుగూడెం రోడ్డు శ్మశానాలకి సిమెంట్ రోడ్డు వేశారు. ఆ సిమెంట్ రోడ్డు వేసారు, ఎన్ని లక్షలని అన్నారు. ఇంకా ఏం బెరమం గట్టా వేయలేదు, దానికి ఏమీ వేయకుండా వదిలేశారండి. వెళ్ళి అడిగితే అక్కడికి డబ్బులు సరిపోని అంటున్నారండి.
స్థలం అండి ఇది. ఎవరు దీన్ని ప్రపోజల్ పెట్టారో చాలా విశేషమైందని, చాలా మంచిదండి ఈ కార్యక్రమం. కానీ దీంట్లో వెనకమాల చెత్త పోయటం అనేది మటుకు మహాపాపం అండి. ఓ మనిషిని అవసరమైతే పెట్టగలిగితే చాలా ఉత్తమంగా ఉంటుందండి.
లక్షలు ఖర్చు పెట్టి రోడ్ సిమెంట్ రోడ్డు వేసారండి. గ్రావెల్ గట్టా వేయటం సిమెంట్ రోడ్డు ఏమో వేసింది ఇరిగిపోతుందండి. గ్రావెల్ తోలితే సిమెంట్ రోడ్డు ఇరగకుండా ఉంటుందండి. కాబట్టి మీరు గ్రావెల్ తొందరగా తోలుతారని కోరుకుంటున్నామండి. గ్రావెల్ తోడడం వల్ల మనిషి పడిపోడండి. తోలితే అంతా మనిషి పడకుండా ఉండకపోను. అయ్యాల పంచాయతీ నిరసన వల్ల జరగలేదు ఇది. కాబట్టి పంచాయతీ కొంత ఇక్కడ చెత్తగడ తోలుతున్నారు. ఇది శ్మశానం అండి. ఇది ఇక్కడికి అసలు చెత్తగడ తోలకూడదండి.